ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారీ హిరణ్మయ వపుర్దుత శంఖచక్ర. మాఘమాసంలో పక్షదీక్షలో అత్యంత పుణ్యకాలం, మధ్యకాలమైనటువంటి రధసప్తమి రోజున సూర్య జయంతిగా మనం జరుపుకుంటాం. అందులో ఈ సంవత్సరం సూర్య జయంతి రధసప్తమి ఆదివారం భానువాసర ప్రయుక్తంగా. భానువాసరం అంటేనే సూర్యనారాయణమూర్తి అటువంటి కాలం. అలాంటి భానువాసరంలో సప్తమి తిథితో కూడింది, భాను సప్తమి అంటారు. ఆ పర్వదినం రోజున రథసప్తమిగా మనం ఆ స్వామివారిని అర్చించుకోవడం జరుగుతుంది. ఎలాగా అంటే ఆ రోజు ఉదయం సూర్యారాధన, త్రిచా మహాసూర నమస్కారపూర్వకంగా సూర్యారాధన జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో ఉదయం తొమ్మిది గంటల నుండి స్వామివారికి పంచామృత అభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పళ్ళరసాలతో కూడిన అభిషేకము. అలాగే స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలతో, అనేక రకములైనటువంటి పుష్పములతో సహస్రనామార్చన జరుగుతుంది. ఆ సందర్భంలో స్వామివారిని దర్శించడం వల్ల అభిషేక ఫలాన్ని అంతటినీ కూడా సూర్య భగవానుడి ఆరాధన అనేది అత్యంత తక్కువ సందర్భాల్లో తక్కువ చోట్ల జరుగుతూ ఉంటుంది. అలాంటిది రథసప్తమి రోజున అభిషేకం దర్శనం చేసుకోవడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. ఆ రథసప్తమి రోజున అభిషేకం దర్శించుకుని సూర్య కళ్యాణం అంటే గత ప్రతి గత సంవత్సరాల్లో ఆఖరి రోజున చేయడం అనేది, పూర్ణాహుతి రోజున చేయడం అనేది జరుగుతుంది. అలా కాకుండా ఈ రోజు ఈసారి విశేషంగా భాను సప్తమి మహాపర్వదినం ప్రయుక్తంగా రథసప్తమి రోజునే సూర్య కళ్యాణం సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆ కళ్యాణాన్ని అందరూ తిలకించి ఆ జగత్తు సూర్యేవ జ్యోతి అన్నారు. ఆ జగత్తుకి మూలకారకమైనటువంటి సూర్య భగవానుడి యొక్క కళ్యాణం మనం అందరూ కూడా కూర్చుని ఏకకాలంలో మనమే స్వామివారికి దేవీ దేవతలకి కళ్యాణం అనేది చేయడం జరుగుతుంది. అందుచేత అందరూ కూడా ఈ సూర్య కళ్యాణాన్ని సద్వినియోగం చేసుకుని సూర్యానుగ్రహం పొందగలరు.